మంచి రేటింగ్స్తో స్టార్ మాలో టెలికాస్ట్ అవుతున్న సీరియల్ చిన్ని. ఇక రీసెంట్గా ఈ సీరియల్లో జనరేషన్ చేంజ్ కావడంతో వరుసగా న్యూ యాక్టర్స్ ఎంట్రీ ఇచ్చారు. మెయిన్ లీడ్గా చిన్ని క్యారెక్టర్లో మధుమితగా ఎంట్రీ ఇచ్చారు కావ్య. కావ్య కన్నడ యాక్ట్రెస్. ఇక అలానే కావ్యకు జోడీగా నటిస్తున్నారు సుర్జిత్ కుమార్. సుర్జిత్ తమిళ్ యాక్టర్. తనకు తెలుగులో ఇదే మొదటి సీరియల్. ఇక అలానే చిన్నికి తల్లిదండ్రులుగా ఎంట్రీ ఇచ్చారు శ్రావణి, అలానే గిరిశంకర్. అయితే ఇక చిన్ని తండ్రి అయిన బాలరాజు జైలు నుండి రిలీజ్ అయిన తర్వాత తిరిగి సీరియల్లోకి రీ ఎంట్రీ ఉంటుందా ఉండదా అని ఈ సీరియల్ ఆడియన్స్ అంతా కూడా చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. అయితే ఇప్పుడు ఇక తాజాగా బాలరాజు క్యారెక్టర్లో యాక్ట్ చేస్తున్న విరిన్ శ్రీనివాస్ చిన్ని సీరియల్లో తన క్యారెక్టర్ ఎండ్ అయినట్లుగా షేర్ చేశారు. దీనిని బట్టి కావేరీ క్యారెక్టర్తో పాటు బాలరాజు క్యారెక్టర్ కూడా ఇక్కడతో ముగిసినట్లుగా తెలుస్తుంది. మరి చిన్ని సీరియల్లో బాలరాజు, కావేరీ క్యారెక్టర్స్ ఎండ్ కావడంపై మీ ఒపీనియన్, అలానే మెయిన్ లీడ్స్గా కావ్య, సుర్జిత్ ఎంట్రీ మీకెలా అనిపిస్తుంది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.